అందరికీ తెలుగు తల్లికి నమస్కారాలు తెలియజేస్తూ శ్రీతిక్కనమహాకవి లలితకళాపీఠం పినాకిని తటం విక్రమసింహపురం అనేటువంటి పేరుతో 2009వ సంవత్సరంలో ఈ యొక్క సంస్థను స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఎన్నో కార్యక్రమాలు, వందల వారి కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం చిన్నారుల చేత. ఎందుకంటే లలిత కళాపీఠం అన్నాం కాబట్టి ఆ లలిత కళలు అనేటువంటి సంగీతం, సాహిత్యం, శిల్పం, చిత్రలేఖనం, నృత్యం అనేటువంటి నాలుగు కూడా లలిత కళలు చెందినటువంటి వాటికి ప్రాధాన్యత ఇస్తూ ఎందరెందరినో కూడా ఎక్కడి నుంచో కూడా తీసుకువచ్చి మహామహులంతా జిల్లాకు చెందిన వాళ్ళు, ఎందుకంటే మన జిల్లాకు పరిమితమైన పెద్దవాళ్ళందరూ కూడా తీసుకువచ్చి వాళ్ళు సన్మానాలు చేయడం అన్ని, సత్కారాలు చేయడం అన్నీ జరిగింది. ఆ సంస్థను స్థాపించిన తర్వాత 15 పర్వములు మహాభారతాన్ని రచించినటువంటి మన కవి బ్రహ్మ ఉభయ కవి బృదాంకులైనటువంటి తిక్కన మహాకవి రచించినటువంటి ఆ యొక్క మహాభారత రచనా మందిరం తిక్కన మందిరం అనేటువంటి ఇప్పుడు మనకు పినాకిని నది ఒడ్డున ఉన్నది. అది శిథిలావస్థలో ఉంటే అక్కడంతా కూడా అసాంఘిక కార్యక్రమాలకు నిలయమై ఉంటే దాన్ని అంతా కూడా అందరూ తిరిగి ఆనాడు నిజాలుగా చెప్పాలంటే స్వర్గీయ ఆనం వివేకానందరెడ్డి గారి యొక్క పూర్తి సహకారంతో దాన్ని వెలుగులోకి తెచ్చి ఎంతో శ్రమించి కృష్ణాపట్నం వాళ్ళు దాన్ని పురవాయించి ఆనాటి సంయుక్త కలెక్టర్ వారు ఇంతియాజ్ గారి యొక్క సహకారంతో తీసుకొని దాన్ని ఈరోజు సర్వాంగ సుందరంగా ఆ భవనాన్ని నిర్మాణం చేస్తే కనీసం సాహిత్య కార్యక్రమాలన్నా కూడా మేము నిర్వహించుకునే అవకాశంలో తాళం వేసి పెట్టారు. ఇది నాకు మహాబాధ. నా జీవితాన్నంతా కూడా దానికి ధారపోసి అవధి చేస్తే ఇన్ని కళలు మన సంస్కృతి మన సంప్రదాయాలంతా కూడా చెప్తుంటే ఈరోజు అక్కడికి వెళ్ళాలంటే తాళం పెట్టుకొని పోయారు అంటే అది చాలా శోచనీయమైంది. ఎందుకనే ఎట్లయితే మాత్రం కార్యక్రమాలు మాత్రం అప్పటి నుంచి ఇప్పటి వరకు జరుపుతూనే ఉన్నాం. ఇది జరపాలనేటువంటిది ఎందుకనంటే మహానుభావుడు 15 పర్వములు మనకి ఇచ్చినటువంటి మహాభారతం త్రిమూర్తులలో ముగ్గురు మూర్తులు ఒకటైనటువంటి త్రిమూర్తులు తిక్కనగా రెండో వాడైనటువంటి ఆయన రచించినటువంటి మన జిల్లాకు గర్వకారణం, మన నెల్లూరు నగరానికి గర్వకారణం. కాబట్టి అలాంటి మహానుభావుణ్ణి ఇది చేస్తూ కనీసం సంవత్సరానికి ఒక కార్యక్రమం అయినా సరే నేను ఉద్యోగ విరమణ చేసిన తర్వాత కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాననే ఉద్దేశం చేత ఈరోజు ఈ కార్యక్రమం సంగీత సాహిత్య నృత్య నీరాజనం తెలుగు తల్లి నిర్వహించాలని చేయడం జరిగింది. అందరూ కూడా అనుకున్నటువంటి వాళ్ళు పద్య కవులు, తర్వాత గొప్పవాళ్ళు, పెద్దవాళ్ళు, అష్టావధానులు అందరూ వచ్చారు. ఈ కార్యక్రమం సభ కొంచెం చిన్నదైనప్పుడు కూడా కార్యక్రమం చాలా సజావుగా జరుగుతున్నది. అందరూ కూడా మీరందరూ కూడా ఇక్కడ వచ్చినారు కాబట్టి, ఎందుకంటే మనకు 14వ తేదీ భోగి, 15వ తేదీ సంక్రమణ కాబట్టి సంక్రాంతి సందర్భంగా అందరికీ భోజనాలు, విందు భోజనాలు కూడా ఏర్పాటు చేసి ఉన్నాయి. మనకి చదువుతుండగానే అక్కడ ఉండేటువంటి మన ఆర్టీసీ బస్ స్టేషన్ పక్కన ఉండేటువంటి అక్కడ కళ్యాణ మండపంలో భోజనాలు ఏర్పాటు చేసి అందరూ భోజనం చేసి మన భారత, మన భాష, మన సంస్కృతి, మన సంప్రదాయాలను కాపాడడానికి మీ వంతు కృషిగా మీరు చేయాలని కోరుకుంటూ విరమిస్తున్నాను. జై తెలుగు తల్లి.